Hi friends, welcome to our channel. ఏపీలోని నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి ఈ పథకం అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు హామీని అయితే ఇవ్వడం జరిగింది. ఉద్యోగం లేని వారికి 3000 రూపాయల చొప్పున డైరెక్ట్గా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి నిరుద్యోగ భృతి పథకం కింద 3000 రూపాయలు వేస్తామనేసి అయితే చెప్పడం జరిగింది. నాకు తెలిసిన సమాచారం అయితే ఈ నా ఛానల్ ద్వారా మీకైతే అందజేస్తాను. సో ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా చిన్న వీడియో ఇది. చాలామంది వీడియో చూస్తున్నారు, వీడియోకి లైక్ చేయట్లేదు. కంపల్సరీగా లైక్ చేయండి. ఇలాంటి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, నిరుద్యోగ భృతి ఈ పథకం అనేది ఎవరైతే పూర్తిగా జాబులు అనేది ఉండవో అలాంటి వారికైతే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని నివసిస్తున్న వారు అయ్యి ఉండాలి. సో ఫ్రెండ్స్, అక్కడ ప్రూఫ్ అనేది కూడా కంపల్సరీగా రెడీ చేసుకుని ఉండండి. సో ఫ్రెండ్స్, దరఖాస్తు మనం పెట్టుకునే విధానం చూసుకుంటే ఆన్లైన్లోనే ఇది మనం అనేది అప్లై చేసుకోవాలి. కంపల్సరిగా ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వగానే చక్కటి వీడియో ఇలాగే అందిస్తాను, ఇంత చక్కగానే అందిస్తాను. అదేవిధంగా పత్రాలు అనేది కొన్ని సిద్ధమైతే మనం చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, చెప్పడం జరిగింది కదా, పూర్తిగా ఎవరికైతే ఉద్యోగం అనేది ఉండదో అలాంటి వారికి ఈ నిరుద్యోగ భృతి పథకం కింద 3000 రూపాయలను ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు నేరుగా వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తామనేసి అయితే చెప్పడం జరిగింది. ఈ పథకం యొక్క డీటెయిల్స్. అదేవిధంగా మనం పత్రాలు చూసుకున్నట్టయితే మీరు ఇవి సిద్ధం చేసుకోండి. ఈ పత్రాలు అనేది కంపల్సరీగా ఉండాలి. ఈ నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవడానికి పత్రాలు చూసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఫొటోస్ అనేది సిద్ధం చేసి ఉండండి. అదేవిధంగా ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా ఉండండి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అవ్వాలి. ఎందుకంటే ఈ పేమెంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి రావాలంటే ఈ లింక్ అప్ అనేది కంపల్సరీ. ఒకసారి చెక్ చేసుకోండి, మరలా చెప్పడం జరుగుతుంది. ఓటర్ ఐడి అనేది కంపల్సరీగా ఉండాలి. ఎలక్షన్ ఐడి, రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా విద్య ధృవీకరణ పత్రము, ఇప్పుడు విద్యకి సంబంధించి పత్రం అనేది కంపల్సరీగా ఉండాలి.